Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి. సో చూస్తున్నారా కాంప్లెక్స్ అంతా అసలు ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఇంకా తర్వాత టైంలో వస్తే అసలు ఫుల్ క్రౌడ్ ఉంటుందండి మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే. అందుకే కొంచెం ఎర్లీ అవర్స్లోనే వచ్చేసాను ఈ రోజు కలెక్షన్కి. ప్రశాంతంగా పీస్ఫుల్గా మీ అందరి కోసం కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. రాము గారు కూడా చాలా ఫ్రెష్ మైండ్తో అయితే ఉన్నారు. ఇక్కడ చూసేసుకోవచ్చు, చక్కగా నీట్గా ఉన్నాయి. అంటే ఇంకా అటు పైన ఉన్నవి పైన ఉంటాయి. ఇప్పుడు అసలు మనకి కలెక్షన్ ఏంటి రాము గారు ఇంత ఎర్లీ మార్నింగ్ మనకి అసలు?
యాక్చువల్గా ఏంటంటే మనకి ఇంత ఎర్లీ మార్నింగ్ ఇస్తామంటే 10 దాటితే మనకి ఇప్పుడు బిజీగా అయిపోతుంది.
ఓకే,
అందుకే మేడం గారు రిక్వెస్ట్ చేసి కొంచెం మార్నింగ్ వస్తే మేడము ప్రశాంతంగా వీడియో తీసుకోవచ్చు, ఇటు ఆఫ్లైన్ ఇటు ఆన్లైన్ ఉంటుంది.
అవును,
ఇంత ప్రశాంతమైన కాంప్లెక్స్లో కూడా ఎప్పుడు శ్రీకృష్ణ గోల గోలగానే ఉంటుంది.
అదే నిజం.
ఎందుకంటే రేటు తక్కువ ఉండాలి, క్వాలిటీ ఎక్కువ ఉండాలి. అభిమానులు ఎక్కువే, అభిమానులు ఎక్కువ ఉన్నారు, రాళ్ళశాలు ఎక్కువ ఉన్నారు. కానీ నేను ఎవరు ఏది పట్టించుకోను, నాకు అభిమానులు ఎక్కువ పెట్టుకుంటారు.
ఓకే.
ఎవరైనా రాళ్ళు ఎక్కువ వేసినా పర్లేదు, ప్లేన్ ఇంకా తెలియని ప్లాన్ చేసుకొని బిజినెస్ ఎలా ఇంప్రూవ్ అవుతాను ఫాలో అవుతాను అంతే. ఒక్కటి గుర్తుంచుకోండి, ఒకళ్ళు దెబ్బతీయాలనుకున్న ఆలోచన వస్తే అది మనం ఆలోచించుకొని దానికి రివర్స్ పోవాలి అంతే. ఆ రివర్స్ పోతేనే వ్యాపారం రన్నింగ్ అవుతుంది. అదే నాకు ఇప్పటి నుంచి పాలసీ. అది వ్యాపారం అంటే చాలా నాకు భలే ఇష్టం అది.
ఓకే ఓకే.
ఓకేనా, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
సో కలెక్షన్ అయితే చూసేద్దాం. ఏంటి సార్ ఈరోజు మళ్ళీ మన సెకండ్ వీడియో?
యాక్చువల్గా అయితే మన వీడియో స్టార్ట్ చేసిన నిద్రే లేదు నాకు.
ఓకే.
నిన్న ప్రశాంతంగా వచ్చున్నా కానీ హెల్త్ బాగాలేదు. అదే కష్టపడి ఆవిడ ఎప్పుడు పనుకుంటే ఇంతో ఉంటుంది అన్నాడు.
ఆహా. అవును.
నన్ను 7 గంటలకు వెళ్ళిపోయాను నేను ఇంట్లో షాప్లో నుంచి.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు కష్టం కష్టంగా ఉంటాను. నిన్న కొంచెం ఫ్రీగా ఉంది, కొద్దిగా ఫ్రీ, రూపాయలో పావులా ఫ్రీగా ఉంది, ముప్పాలు బిజినెస్ ఉంది. నాకు రూపాయి రూపాయి కావాలనుకుంటాను కానీ ముప్పాలు అనుకోను. ఎందుకంటే నా బిజినెస్ అలాంటిది. నా మాట అలాగా ఉంటే నా వ్యాపారం అలా ఉంటుంది, నా ఐటమ్ అలా ఉంటుంది, నా కస్టమర్ అలాగే ఉంటారు.
ఓకే.
ఈ జిమ్మిచ్చు
ఓకే సార్, క్లియర్గా వినండి. జిమ్మిచ్చు. ఓకే.
సూక్ష్మ లోపాలని కొనుక్కోండి. 5 రావచ్చు, 5.5 రావచ్చు, 6.5 రావచ్చు, 7 మీటర్లు రావచ్చు.
సో 5 నుంచి 7.5. ఓకే చూడండి కలర్స్ అయితే ఇక్కడ వేస్తున్నారు.
157 చీరలు వచ్చినాయి అంటే కాదు, 150 షేడ్లు వచ్చినాయి.
ఓకే, ఇంకా చూసుకోండి మరి రంగుల గురించి వర్ణించేది లేదు. సో ఇలా చూడండి కరెక్ట్గా, అంటే షేడ్స్ చాలా షేడ్స్ ఉన్నాయి. 5 నుంచి 7.5 మీటర్ల వరకు రావచ్చు. కొలవడం చెక్ చేయడం అనేది అయితే ఉండదు, దయచేసి వినండి.
హోల్సేల్ కావాలంటే 300 రూపాయలు, రిటైల్ కావాలంటే 400 రూపాయలు.
ఓకే, సో విన్నారు కదా, హోల్సేల్ అంటే మినిమం ఎన్ని? 10, 20 సార్?
20 కొనుక్కుంటారు అందరూ.
20. ఓకే, వెళ్ళిపోతాయి. ఎందుకంటే అదిగో చూడండి అసలు షేడ్స్ లైట్ డార్క్ లోపల వస్తుంది షైనింగ్. అది మినిమం 20, 300 రూపాయలు పడుతుంది. అదే రిటైల్ కావాలి అంటే 400 రూపాయలు అనమాట. కొంచెం ఫాస్ట్గా 150 షేడ్స్ అయితే తెప్పించారు ఈసారి.
157 షేడ్లు
157. ఓకే, 157 అండి.
కనీసం జిమ్మిచ్చు మనం మొదలుపెట్టిందే శ్రీకృష్ణ.
అవును, అసలు బీభత్సం కలెక్షన్ అయితే.
దగ్గర దగ్గర 1,00,000 చీర అమ్ముకుంటాను.
ఓకే,
ఆ 1,00,000 చీరలో కూడా ఒక్క బ్లాక్ చీర తగల ఇంతవరకు
వచ్చిందా ఇప్పుడు?
అసలు రాలే అసలు.
అవునా, ఏమో ఇప్పుడు వచ్చిందేమో అని నేను పక్కన పెట్టేసుకుందా అనుకున్నాను సార్ అనగానే.
లేదు అసలు. మా అమ్మాయి అడిగింది, పెద్ద అమ్మాయి అడిగింది, చిన్న అమ్మాయి అడిగింది, రాని మనమే వేస్తాం అమ్మా అని చెప్పా.
ఓకే. ఓ, మీరు అలా అనేసరికి రాము గారు వచ్చిందేమో సార్ పక్కన పెట్టేయండి అందాం అనుకున్నా ఇంకా నేను.
లేదు లేదు.
బ్లాక్ ఎప్పుడు వస్తుందండి? వెయిటింగ్ అనమాట. మెరూన్ ఉంది, పింక్, రెడ్ అన్నీ తీసేసాము. ఎన్ని రంగులు ఉన్నాయి ఏంటో. బ్లాక్ అంటే అదో అంతే, ఏం చెప్పలేము ఇంకా.
ఇది కూడా 1000 చీర వచ్చిందమ్మా.
1000 వచ్చాయి. ఓకే చూడండి, ఇవి కూడా 1000.
ఇది లోపల పార్ట్, బయట ఇది
అవును, షైనింగ్. ఇదిగో ఇది షైనింగ్ది బయటకు వస్తుంది. అసలు భలే ఉందండి. 5 to 7.5 వినండి, 5 నుంచి 7.5 మీటర్లు.
మిస్టేక్ అయినా కొనుక్కోండి.
మిస్టేక్ అనే కొనుక్కోండి.
హోల్సేల్ 300, రిటైల్ 400.
20 తీసుకుంటేనే హోల్సేల్ రేట్.
ఇదిగోండి ప్రతిదీ లాగా వస్తుంది షేడ్లు.
అదిగో లోపల అలా వస్తుంది. ఓకే, అంటే గబుక్మని వాళ్ళు బండిల్స్ అలా వేసేస్తారు కదా, సో అది రివర్స్ ఫోల్డింగ్ ఉంది, అందుకే చూపించారనమాట షైనింగ్.
సరుకు ఉంటేనే ఇగలుగుతా. 2000 చీర ఉన్నాయి నా దగ్గర. ఆఫ్లైన్ వచ్చేస్తారు, పక్కన ఆఫ్లైన్ ఒక ఆమె వచ్చింది, చూసుకుంటాను ఉంది ఆమె కూడా.
ఓకే, అదిగో ఆల్రెడీ చూడండి అక్కడ మార్నింగ్ మార్నింగ్ అయినా తను వచ్చేసింది ఆల్రెడీ అక్కడ పర్చేస్ చేసుకోవడానికి. ఇదిగో ఇట్లా కలర్స్ అనమాట.
నాకన్నా రేటు ఎవరు తక్కువ ఇస్తే నా సరుకు నాకు ఇచ్చాను, మనీ మీకు ఇచ్చేస్తా.
ఒక ఛాలెంజ్ అనమాట, ఇంక ఓపెన్ ఛాలెంజ్ అండి శ్రీకృష్ణ వారి దగ్గర అయితే. చూసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా అసలు ఆ వర్డ్ విన్నప్పుడే నాకు తెలిసి వచ్చేయచ్చు.
నిన్న ఒక ఆమె 50 చీరకు ఉంది, హోల్సేల్ రేటే 15,000 ఇచ్చేసింది.
ఓకే.
షోర్కి వెళ్ళింది, అక్కడ 210 రూపాయలు చెప్పారంట. ఏమన్నా అడిగి వచ్చేసింది, కృష్ణ గారు ఇక్కడ 300 ఇస్తున్నాడు, ఇక్కడ 2 10 చీర 90 రూపాయలు తేడా వచ్చింది, 50 చీర అంటే ఎంత వస్తుంది తెలుసు, 4,000 తేడా వస్తుంది అంది. సరుకు ఆడ పెట్టమ్మా అన్న, డబ్బులు చేతులు పెట్టేసా 15,000. ఆడికి వెళ్ళు, నిదానంగా ఎవరు కనుక్కొని కొనుక్కో అని. సరే అని వెళ్ళింది. 2 ముక్కల చీర,
అది మరి.
అది జాయిన్ మళ్ళీ బయటకు వస్తుంది.
ఓకే,
దాబా దాబా వచ్చింది. 50 చీరలు 5 చీరలు అమ్మేసాం.
అయిపోయి
40 సెలక్షన్, ఆ సెలక్షన్లోనే 50 చీరలు 5 చీరలు అమ్మేసాం. ఎక్కువ అమ్మలా, 40 చీరలు ఎంత ఉంది, 5 చీరలు కావాలి, నన్ను చేయమంటావు అమ్మ అన్న.
ఐదం. అవును. ఓకే.
రేలు వచ్చింది, 400 రూపాయలు అమ్మేసాం. ఇప్పుడు 5 చీరలు 500 నాకు వచ్చింది. నీకు మొత్తం అమ్మితే నాకు 400 వస్తుంది, 5 చీరలు అమ్మితే 500 వచ్చేసింది నాకు.
అంతే. సో అందుకే కొంచెం క్లియర్గా వినండి. కట్ కాన్సెప్ట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి. కుర్చీళ్ళకి వచ్చే జాయింట్ ఒక కాస్ట్ ఉంటుంది, జాయింట్ ఎక్కడైనా వస్తుంది అన్నది ఒకటి. కానీ ఇక్కడ మన కృష్ణ గారు ఇచ్చేది, సారీ మన రాము, మన శ్రీకృష్ణ శారీస్లో రాము గారు ఇచ్చేది ఇవి ఫుల్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటాయండి. వాళ్ళకి కూడా తెలియకుండా ఏంటి సేల్ చేయరు, పెట్టరు.
ఇదే ఐటెంలో 4 మీటర్లు వస్తాయి కావాలంటే మీకు.
4 మీటర్లు వస్తే 350.
అదిగో. సో చెప్తున్నారు కదా, ఇదే సేమ్ 4 మీటర్లు అంట, కానీ రేటు 350.
350. చీర వస్తే 300.
ఓకే. సో చూసుకోవచ్చు, ఇలా మనకి హోల్సేల్లో తీసుకుంటే 300, 20 చీరలు.
నిన్న ముక్కలు చీర అడ్డాడు, గీతలు గీతలు ముక్కలు చీరలు వచ్చింది చూడు, అది కట్టలేదు.
చూడండి ఇలా అనమాట. ఇగో ఇవన్నీ కూడా మీరు ఏదైనా తీసుకోండి 400 రూపాయలు ఒకటైతే. 20 20 ఎందుకు వెళ్ళండి, ఈజీగా వెళ్తే 157 షేడ్స్ అంటే అసలు ఇన్ని కలర్స్. ఫ్రెండ్స్ అందరూ కలిసారంటే ఎంతసేపు ధనాధన్ మనం తీసుకోవచ్చు. మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే అసలు భలే ఉంటుంది. మొన్న టెంపుల్కి వెళ్ళామండి, అప్పుడు కూడా ఇట్లానే చక్కగా మనకి జిమ్మిచ్చు ఇయే ఈ సారీస్కి డిజైనర్ బ్లౌజెస్ వేసి కట్టారు. నిజంగా భలే ఉన్నాయన్నమాట. అమ్మాయిలు అయితే చాలా బాగున్నారు చక్కగా.
గమ్మత్ తెలుసా మీకు, ఇందులో ఒక లాజిక్ ఉంది. కామెంట్ పెట్టిన వాళ్ళే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని పంపించి ఐటమ్ కొంటున్నారు మన దగ్గర, వాళ్ళ రాట్ల
అదిగో మరి. ఓకే. చూస్తున్నారా? ఇంకెందుకండి, అందుకే నేనే అలాంటి ఇంకా రిప్లై ఇవ్వట్లేదు రాము గారు.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు మనకి నెగిటివ్ కామెంట్ వస్తే అసలు యాక్చువల్గా అయితే సారీస్ అనేది సోల్డ్ అవ్వదు. కానీ మనకి నెక్స్ట్ డే కాదు, ఆ రోజుకు కూడా కలెక్షన్ ఉండట్లేదండి. పోనీ ఎవరో ఆన్లైన్లో కొనుక్కున్నది కాదు, అదే చూశాను.
ఈ బ్లాక్ కాదమ్మా,
ఏ కానీ పికాక్ డార్క్గా బ్లూ అలా వస్తుంది, అంటే రివర్స్లో ఉంది కదా, సో బ్లాక్ అనుకుంటారేమో అని చెప్పారు. బ్లాక్ అయితే ఇక్కడ రెడీగా ఉన్నానండి. ఫస్ట్ మీ బంగారం సింగారం కన్నా ముందు నేను తీసిస్తాను, వీడియో తీస్తున్నాను ఇక్కడే. చూడండి, ఇది కలెక్షన్ భలే ఉన్నాయి కదా.
ఏట్రా
హోల్సేల్ అండ్ రిటైల్ కాన్సెప్ట్ చూడండి ఇట్లానే.
కట్టలు రెండు కట్టలు.
చూడండి అసలు కలర్స్ అయితే ఇన్ని రంగులున్నా నలుపు లేదండి. ఏంటో అది తీరట్లేదు మరి, ఆ కలర్ వస్తుందో రాదో కూడా ఎక్కడా లేదు. బ్లాక్ కలర్ అయితే చూడలేదు, ఇన్ని కలర్స్ చూసాం కానీ బ్లాక్ ఎక్కడా చూడలేదు. చూద్దాం ఇలాగానే. చూడండి అసలు బాబు భలే ఉన్నాయండి కలర్స్ అయితే, సూపర్ అన్నమాట. ఇంకా సమస్త కలెక్షన్ గురు అనేటట్టుగా ఉంది. ఎప్పుడూ అలానే ఉంటది మనకి ఇక్కడ మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర. సో మంచి కలెక్షన్ అది.
షాపు చిన్నదైనా సరే బిజినెస్ మస్తుగా ఉంటుంది.
సో మనం మా సిస్టర్ అనలే, అదేంటను ఇంత చిన్న షాప్ అని ఉంది అంది. లోపలికి వచ్చి ఏంటే బాబు షాప్ ఎంట్రన్స్ ఎలా ఉంది, కలెక్షన్ ఎంత ఉంది అనేసి అంది తనే. అదే అగో తనే చెప్తుంది పెద్ద షాపుల్లోనే మోసాలు అని వెనకావిడ కూడా కస్టమర్. ఇలా అందుకనే ఏదైనా చక్కగా లోపలికి రండి, చూడండి, ప్రాబ్లం ఏమీ లేదు, నచ్చితే కొనుక్కోండి. సార్ చెప్పారు కదా, క్లియర్గా చెప్తున్నారు.
తెల్లవారుజామున వస్తారు. నేను పొద్దున ఉదయం 5 షాప్ చేస్తాను.
ఓకే.
ఉదయం 5 షాప్ ఎందుకు తీసేది? నేను సరుకు సర్దుకోవడానికి కానీ, మన వీడియోలు తీయడానికి కానీ, సరుకు నీట్కోవడానికి అనుకుంటాం. కస్టమర్లు వస్తారు, అయ్యా పొద్దున్న అడుగు పెడితే అనుకుంటాము అంటారు.
ఓకే.
నేను పొద్దున్నే షాప్ చేసినందుకు అమ్మడానికి చేసింది.
అమ్మడానికి
నేను నచ్చితే కొనుక్కొని నచ్చకపోతే ఉంది. మీరు పొద్దున్న ఎందుకు వచ్చారు మరి?
ఫ్రెష్గా
మా 11 రావచ్చుగా, మా టైం కుదరదు కదా. టైం కుదిరినప్పుడు షాప్ పర్చేజ్ చేసుకోవాలిగా. నచ్చితే కొనుక్కు లేకపోతే లేదు.
అంతే.
మనం అరవం గెరవం అమ్మ, ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో వచ్చారు, నమ్మకంతో వచ్చారు.
అదే.
ఎందుకంటే కొంది పొద్దున్న వచ్చాక ఏం కొనాలి కొమ్మ అంటారు, అది ఇష్టం ఉండదు.
ఓకే.
నేను అంటా అని మళ్ళీ వెంబడే దండమ్మ అంట.
అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని అసలు ఇంత కలెక్షన్ ఉంది, ఎందుకు నచ్చరు ఎవరైనా? అసలు భలే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, డైరెక్ట్ రండి, ప్రాబ్లం ఏమీ లేదు కదా. ఓన్లీ ఆన్లైనేనండి, ఆఫ్లైన్ లేదు అని అయితే చెప్పట్లేదు. ఏ కలెక్షన్ అయినా సరే మీకు ఇక్కడ ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది. సో రెండు విధాలుగా కూడా సేల్ చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ కూడా అయితే వచ్చేసేయండి. సో మంచి కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు మన శ్రీకృష్ణ శారీస్ వాళ్ళు, మన రాము గారు.
మళ్ళీ చెప్తున్నా, హోల్సేల్కి అయితే శారీ 300, రిటైల్గా 400.
గోల్డెన్ ఎల్లో.
మీకు 4 మీటర్లు కావాలంటే 350 రూపాయలు. క్లారిటీగా వినండి.
సో చెప్తారు 4 మీటర్లు అయితే 350. ఇది 5 నుంచి 7.5 మీటర్లు వస్తుంది. రిటైల్ అయితే 400. అదే హోల్సేల్ 20 చీరలు తీసుకుంటామంటే 300 రూపాయలు. ఏదైనా మీ ఇష్టం అన్నమాట. సో మీకు ఏ రేట్లో ఎలా కావాలి అన్నా కూడా అలానే కలెక్షన్ అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే, ఇలా జరీది కూడా వచ్చింది, ఒకటే వచ్చిందండి, దయచేసి చూసేసుకోండి. ఇట్లా మీకు ఇలా మీకు ఏదైనా సరే. సో మంచిగా ఓకే, 4 మీటర్స్.
ఇది 4 మీటర్లు వచ్చింది, 350 రూపాయలు.
ఆహా, ఓకే, ఇలా వేస్తున్నారు. అంటే తను అక్కడ పాపం ఇందాకలే వచ్చారండి వీడియో అప్పుడు. ఇగో ఇలా మనకి 1 by 1 అయితే చూసేసుకోండి కలెక్షన్ అనేది.
ఎంత ఉందమ్మా?
చూడండి, ఇలా మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది నాచు గ్రీన్ షేడ్, అసలు భలే ఉంది తెలుసా. ఇది కూడా మెరూన్ పింక్ బాగుంటది. మంచి స్టైలిష్ కలర్స్ అండి. బ్రిక్ కలర్ కానీ పికాక్లో కానీ, ఇగో bottle green, thick bottle green తెలుసా. దీనికి రెడ్ అయినా సిల్వర్ అయినా బ్లాక్ ఏ బ్లౌజ్ అయినా సరే బాగుంటది. ఇవి ఏంటంటే ప్లెయిన్ కాన్సెప్ట్ కాబట్టి సో మనకి కలర్స్ కూడా ఏ కలర్ బ్లౌజ్ వేసినా కూడా మంచిగా అయితే అంటే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇలా మనకి సో సూపర్ అండి కలెక్షన్. కలర్స్ కూడా dark, light, pastel, fruit colours అన్నీ ఉన్నాయి.
చూపిస్తూ పోతూ ఉంటే ఇంజన్ పోతూ ఉంటుందండి.
అదే ఇంకా మీ దగ్గర.
ఎందుకంటే ఆ ఇంజన్ పోవాలంటే అది వీడియోలు ఎంత కావాలి కదా.
<laughs> Okay sir, okay sir.
మీకు బయట కట్టలు ఉన్నాయి, బయట కట్టలు కూడా చూపిస్తాను.
So చూసేద్దాం.
మనకి ప్యూర్ నెలీలు కూడా వచ్చినాయి అమ్మ.
ఓకే.
డిజిటల్ నెలీలు వచ్చినాయి, టాప్స్ రెడీమేడ్లు వచ్చినాయి, రెడీమేడ్ డ్రెస్ 3 పీస్ డ్రెస్సులు వచ్చినాయి.
ఓకే.
ఇది ఒక ఐటమ్ వచ్చింది, వెనకాల జాకెట్ వచ్చింది.
ఇదిగోండి ఇట్లా మనకి ఇక్కడ జార్జెట్స్ కూడా అయితే తెప్పించేశారు. విస్కోస్ జార్జెట్ అండి, చాలా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ ఇవన్నీ.
ఇందులోనే సూపర్ ఆఫర్ ఓపెన్ అయితే ఉండదు. ఇదిగోండి ఈ బండి చూడండి, అన్ని సూక్ష్మలోపాలు 5.25 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
ఓకే. ఓకే.
20 చీరకు 4 150 రూపాయలు. వీడియో కాల్ ఉంది. ఈ మొత్తం ఇవే
ఆహా! 5.25 నుంచి 6.5 వస్తుంది. ఇదిగోండి సూక్ష్మ లోపాలు వినండి, ఏదైనా 150 రూపాయలు.
సూక్ష్మలోపాలు 150 రూపాయలు మాత్రమే.
ఓకే, కానీ చెక్కింగ్ లేదు, క్లియర్గా వినండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు 5.5 నుంచి.
ప్యూర్ లేజర్ వచ్చింది చూడండి,
ఆహా, బాగున్నాయి డిజైనర్. ఇలా సెట్ వైజ్ కూడా ఉన్నాయండి సేమ్. సో కావాలన్నా తీసుకోవచ్చు ఒక బండిల్ మనకి.
కేరళ కుట్టి వచ్చింది.
సో బెన్నీ కేరళ, కేరళ కుట్టి సారీస్ కలెక్షన్ కూడా అయితే ఉంది. ఇలా మీకు ఏ కావాలన్నా హ్యాపీగా బెయిల్ టు బెయిల్ బల్క్స్ కూడా అయితే తీసుకోవచ్చు ప్రశాంతంగాన. ఇలా మంచి లైట్ కలర్స్లో కూడా అయితే ఉంది, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. అండ్ ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు.
ప్రశాంతంగా వస్తాను, ప్రశాంతంగా దేవుని దండం పెట్టుకుంటాను, హ్యాపీగా ఉంటాను.
చిన్న కృష్ణ ఇవన్నీ ఆ రేంజ్ వచ్చారు.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయో. ఒక కృష్ణుడి బొమ్మలు చక్కగా, అదే నెమళ్ళు, మళ్ళీ గురుదేవ్ మన సాయిదేవ్ కూడా అయితే ఉన్నారు. ఇలా ఇదిగో బుల్లి కృష్ణుడు ఎంత బాగున్నాడు, బుజ్జిగా ఉన్నారు ఇక్కడ.
చిన్నవి కానీ చూసామమ్మా. ఇవన్నీ డిజిటల్ శారీస్ మా, ఫ్రెష్ ఐటమ్ అన్ని.
ఓకే, ఇవన్నీ fresh sari collections.
ఇవన్నీ fresh Item.
Okay, so upcoming videos కూడా పెట్టేద్దామండి.
రెడీమేడ్ డ్రెస్సులు వచ్చేసినాయి.
ఆహా, 3 piece set. Okay, అంటే రేట్లు ఎలా ఇంకా ఇయ్యాలా ఏమన్నా?
ఒకటి కాల్ కావాలని కాల్ చేయొచ్చు.
ఓకే.
ఈ 5 కావాలన్నా 6 కావాలన్నా ఇవే కావాలి ఉన్నాయి ఇటు వరకు. ఓకేనా? ఇదిగోండి క్యాటలాగ్లు వచ్చేసినాయి.
ఓకే. ఓకే.
మాంగళ్యంలో లేటెస్ట్ మోడల్స్ చీర jacket
ఆహా, okay, work concept.
375 రూపాయలు, 375 రూపాయలు.
Okay, so చూసుకోవచ్చండి, ఇవన్నీ ఫ్రెష్. సో
చిన్నపిల్లల లంగా సెట్లు 3 సైజులు వస్తాయి.
ఓకే, ఓన్లీ 3.
కేవలం 250 రూపాయలు మాత్రమే.
ఇదిగో ఓన్లీ 250 అనమాట. ఇవన్నీ చూసుకోవచ్చు ఇట్లా. ఓకే, ఇదిగో అసలు భలే వెళ్ళేయండి మొన్న నిజంగా ఇవి, ఎందుకంటే అసలు అయ్యో.
ఒక పేరు మిస్ అయింది మన దగ్గర, ఇది అందుకనే ఇవి వచ్చేసింది మళ్ళీ.
ఓకే, ఆహా, ఇవి కొంచెం కలెక్షన్ చూసుకోవచ్చు.
ఐటమ్ మాత్రం మస్తుగా ఉంటుంది.
అదే అదిగో 250 రూపీస్. అసలు మనకి ఫ్రాక్ ఏంటి డిజైనర్ బ్లౌజ్ కావాలంటేనే ఇది అవ్వట్లేదు. అదిగో నెట్ బేస్లో మళ్ళీ మనకి సాటిన్, సో దాని మీద వర్క్ బ్లౌజ్ దుపట్టా 250 రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో okay, cotton saris.
బెంగాలీ కలర్ ఫుల్గా వచ్చినాయి, pure Bengali. Handloom dress కూడా వచ్చేసింది ప్యూర్.
ఓకే, సో ఇవి అయితే ఇవన్నీ మనకి అప్కమింగ్ వీడియోస్ అనమాట. ఓకే అండి, సో కస్టమర్స్ కూడా అయితే స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా ఈ రోజుకి మనకి 2 వీడియోస్, నెక్స్ట్ మళ్ళీ ఇంకో కలెక్షన్తో మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.